ప్రథమ పూజ అందుకునే అధినాయకుడు గణనాథుడు వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా జరుపుకుంటున్నారు. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు గణనాథుడి ఉత్సవాలు పాల్గొనేందుకు ఆసక్తి చూపుతుంటారు. రంగులు, రసాయనాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలను నీటిలో నిమజ్జనం చేయడంలో జల కాలుష్యం ఏర్పడుతుంది. దీంతో పర్యావరణ పరిరక్షణకు ముప్పు వాటిల్లుతుంది. పర్యావరణం కాలుష్యం కాకుండా ఉండేందుకు మట్టి గణనాథులు తయారు చేసి ఓ స్వచ్ఛంద సంస్థ ఇస్తుంది.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో సిద్ధరామేశ్వర ఫౌండేషన్ మరియు అఖిల భారత గణేష్ సేవాదళ్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల ప్రతిమలు పంపిణీకి సిద్ధం చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం సనాతన సాంప్రదాయాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో గోమాత పేడతో గణనాథుల్ని తయారు చేస్తున్నామని, లక్ష్మీ గణనాథుల్ని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని అంటున్నారు మొరంశెట్టి రాములు. మిగతా విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
అయితే వాస్తవాన్ని కూడా వెనకటి కూడా ప్రతి ఒక్కరూ అప్పుడు పల్లెటూర్లలో చెరువులలో ఎండకపోతుండే. అప్పుడు ఆ చెరువులో మట్టి తీసుకొచ్చి ప్రతి ఒక్క రోజు ఒకరోజు ముందు విశ్వబ్రాహ్మణులతోని అంటే అవసరాలతోని కానీ వడ్లతోని కమ్మరులతోని చేయించుకొని చేసి, ఎందుకంటే పర్యావరణానికి మట్టి చెరువుల నుంచి మట్టి వస్తుంది, మళ్ళీ చెరువులకే పోతుంది. ఈ మధ్య ఏం చేసిండు, ఫస్ట్ ఆఫ్ ప్యారిస్ రసాయన దాంతో ఆడుతుంది కాబట్టి నేను 2014లో అప్పుడు మట్టి గణపతి మహాగణపతి అనే స్లోగన్తోని ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం మట్టి గణపతి వాడినట్టయితే భూమాతకు కూడా మనం సేవ చేసిన భాగ్యం మనం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి గణపతి మహాగణపతి అనేది వాడాలని ఈ సందర్భం కోరుకుంటున్నాను.
రకరకాల రసాయనాలతో కూడిన రంగులు, ఇనుము, నీటిలో కరగని పదార్థాలతో తయారు చేసిన వినాయక ప్రతిమలతో నీరు కలుషితమవుతుందంటున్నారు వినాయక భక్తులు. మిగతా విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
వినాయక నవరాత్రుల సందర్భముగా మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను వాడుతున్నాము. దీన్ని మన గవర్నమెంట్ వీళ్ళు ఎన్నోసార్లు చెరువులో పుడకలు తీయడం జరిగింది. దీన్ని పర్యావరణంకు ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో మట్టి గణపతులు గిట్ట శ్రీ మురశెట్టి రాములు గారు గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తున్నారు. ఈసారి గోమయ గణపతులను ఉచితంగా ఇస్తున్నారు. వాళ్ళు పర్యావరణాన్ని రక్షించడానికి జనాలలో ఉత్తేజం తీసుకురావడం అనే విషయంతో దీన్ని చేయడం జరుగుతున్నది. దీన్ని పత్రికాముఖంగా మరియు మీడియా ద్వారా బయట తెలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం మట్టి వినాయకులను నెలకొల్పేలా ప్రోత్సహించేందుకు శ్రీకారం చుట్టిందని, ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడి నిమజ్జనం వల్ల కలిగే లాభాలను ప్రజలకు వివరిస్తూ మున్సిపాలిటీల ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ప్రజలకు ఉచితంగా పంపిణీ చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
మట్టి గణపతులు అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే బయట గణపతులు చేసిన అన్ని పొల్యూషన్ అయ్యి చెరువులలో కాలుష్యమై అవి వాటి ద్వారా అనేకమైన రోగాలు బారిన పడతారు. అందు గురించి అని మనకి ఈ మట్టి ప్లస్ గోపేడతో తయారు చేసినవి. గోపేడలో యాంటీబయాటిక్ ఉంటుంది, అది సర్వ రోగాలకు పనిచేస్తుంది. ఎందుకంటే మనం గోపేడతోని ఆ వాకిళ్ళు కానీ ఇళ్ళలో కానీ బయట కానీ చల్లుకునే వాళ్ళం. ఇప్పుడు అవన్నీ రోజులు పోయినాయి ఇప్పుడు. అందు గురించి అని ఈ గోపేడతో చేసిన గణపతులు మనం వాడుకుంటే దేవునికి పుణ్యం దొరుకుతుంది. దాని ద్వారా జనాలకు కూడా ఎలాంటి అంటువ్యాధులు కూడా రాకుండా కలుగుతుంది. కాబట్టి ఇవి చేయించి ఈ గత 14 ఏళ్ళ నుంచి చేయించి అందరికీ సేవలకు అందిస్తున్న మురంశెట్టి రాములన్న టీటీడీ బోర్డు మెంబర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
పర్యావరణాన్ని కాపాడటానికి మట్టి, గోమాత పేడతో తయారు చేస్తున్న గణేష్ విగ్రహాల తయారీకి 15 రోజుల సమయం పడుతుంది. సిద్దిపేటలో ఈ విగ్రహాలను ఉచితంగా అందజేస్తున్నారు. పర్యావరణాన్ని కాపాడేందుకు చేస్తున్న వీరి ప్రయత్నాన్ని స్థానికులు అభినందిస్తున్నారు.